నా పేరు రాజా, మాది కాట్రేనిపాడు. 60 సెంటు వంగ తోట వేసాను, విజేత విత్తనం అని చెప్పని నారు తీసుకొచ్చి 60 సెంటుకి వచ్చి 2000 మొక్క పట్టింది. విజేత అని ఇచ్చారు. అంతా ఇర్రి ముడత అంతా ఒరిజినల్ విత్తనం రావట్లేదు. విజేత అనేది అంతరించిపోయింది. 2 ఏళ్ల క్రితం విజేత విత్తనం అంటే రైతుకి చాలా అద్భుతంగా ఉండేది. విజేత అంటే మంచి దిగుబడి ఇస్తుందన్న నమ్మకం ఉండేది. ఇవాళ విజేత విత్తనం అనేది ఇస్తున్నారు కానీ అది విజేత విత్తనం రావట్లేదు. ఎర్రు వచ్చేస్తున్నాయి. పెట్టిన 20 రోజులకే మొక్కలు ఎర్రు వచ్చేసి తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఏంటని చెప్పి నర్సరీ వాళ్ళని అడిగితేనేమో నర్సరీ వాళ్ళు ఏమో బాబు మేము విజేత అని చెప్పి ఇస్తున్నారు, మేము రైతుల వారిగా తీసుకొస్తున్నాము, తీసుకొస్తే విజేత అని ఇస్తున్నారు కానీ మరి ఎట్లా అవుతున్నాయి, మాకైతే గ్యారంటీలు లేవు, ఇష్టమైతే పట్టుకెళ్ళండి లేకపోతే లేదు, విజేత నారైతే అంటున్నారు. కానీ మాకు అంత ఎకరానికి వచ్చి 4000 పడుద్ది.
ఎంత అవుతుంది ఖర్చు? ఎంత అవుతుంది ఎకరానికి నారు ఖర్చు?
మేము 60 సెంటు పెట్టాము, 2000 మొక్క పెట్టాము. 2000 మొక్క పెడితే ఇప్పుడు వచ్చి నెల రోజులు అవుతుంది. ఈ రోజుకి నెల రోజుకి వచ్చి 2 సార్లు కలుపు తీపిచ్చాం, 2 సార్లు పైపాటు చేయించాం.
నారుకి ఎంత అయింది మీకు?
నారుకు వచ్చి మాకు 4000 అయింది, 2 రూపాయలు మొక్క.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సాయి బాలాజీ, తుక్కులూరు సాయి బాలాజీ నర్సరీలో తీసుకొచ్చాం. 2000 మొక్క తీసుకొచ్చాం, 4000 తీసుకున్నారు 60 సెంటుకి. 4000 ఏమో నారు అయింది. నాటతాకి కానీ కూలీలని 2000 అవుతాయి. మొక్క వేసేపాటికి 6000 అయినాయి, దుక్కులని అవని అని.
ఎంత దూరం లేదు సార్ మొక్కకి మొక్కకి?
గజం ఈదులో వేస్తాం, మొక్కే మొక్కే గజం ఈదులేస్తాం. ఇటు గజం ఇటు గజం, ఎటు చూసినా గజం ఉంటుంది. సాలుగుంటతో తోలి పెడతాం.
ఎంతకాలానికి క్రాప్కి వస్తుంది, పంటకు వస్తుంది?
కాపుకి వచ్చేపాటికి 100 రోజులకు వస్తుంది.
100 రోజులు.
100 రోజులు పడుద్ది కాపుకి వచ్చేపాటికి, 100 రోజులు పడుద్ది.
ఎకరానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరానికి వచ్చి కాపుకి వచ్చేపాటికి 25,000 దాకా అవుద్ది, 25,000 అవుద్ది.
6,000. ఎలా తగ్గుద్ది మీ క్రాప్?
క్రాప్ వచ్చేపాటికి కోతకు వచ్చేపాటికి ఫస్ట్ ఒక 20 20 10 దిగుద్ది. రెండో కోతకి ఇంకొక 10 పెరుగుతాయి, 20-10 దిగుద్ది.
టిక్కీలు 20-10 టిక్కీలు.
కొంచెం మూడో కోతకు వచ్చేపాటికి అర ఎకరానికి వచ్చి 50-60 టిక్కీలు దిగుతాయి.
50 టిక్కీలు. టిక్కీ ఎంత ఉంటుంది కాస్ట్ సుమారుగా?
50 టిక్కీ అనేపాటికి మాకు అసలు రైతులు అని అనుకుంటామే కానీ ఒరిజినల్ విత్తనం అని పెడుతున్నాం కానీ మేము ఇక్కడ పండించి నానా తిప్పలు పడి రైతు మార్కెట్కి వేసుకెళ్తుంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. టిక్కీ వచ్చేపాటికి ఆడ మనిషికి వస్తే 200 రూపాయలు కూలి, 7ంటికి వస్తారు, 10ంటికి ఆపేసేస్తారు. 10ంటికల్లా 9ంటికే స్టార్ట్ అయిపోతుంది యార్డు. 11ంటికి అసలు మన వీళ్ళు ఏంటి బేరగాళ్ళు కూడా ఉండలేదు. ఆదరా బెదరా ఒక 2 గంటల్లో కోసుకుంటాం, వేసుకెళ్తాం. అక్కడికి వెళ్తేనేమో 100 రూపాయలు 50 రూపాయలు. ఒక రోజునైతే అక్కడ పెట్టేసి వచ్చేస్తాం, ఎవరు కొనట్లేదు అంటారు. చాలా నష్టపోతున్నాం అండి.
మామూలుగా కొంటే ఎలా ఉంటుంది రేట్? ఇది మీకు ఎంత దిగుబడి వస్తుంది, ఎంత లాభం వస్తుంది?
మామూలుగా రేటుగా అనేది కాయ బాగుంటే 200, 300, 500 కూడా అమ్ముద్ది. 500, 600, 500 కూడా అమ్ముద్ది.
టిక్కీ 500 కూడా అమ్ము అంటే 50 టిక్కీలు 500 అంటే 5 ఐదులు 25,000.
25,000
ఒక్కొక్క దెబ్బకు 25,000 వస్తుంది ఒక్కొక్క కోతకి.
వస్తాయి. ఒక్కొక్క టైంలో నష్టపోయే టైంలోకి వస్తే కాయ ఎక్కువగా వెళ్తే మాత్రం డౌన్ చేసేస్తారు. 50 రూపాయలు 100 రూపాయలు అట్లా అమ్ముతారు.
అంటే మీకు ఎకరానికి పెట్టుబడి పోను ఎంత ఆదాయం ఉంటుంది?
ఎకరానికి పెట్టుబడి పోయేపాటికి 5 నెలల నుంచి 6 నెలలు ఆగుద్ది తోట. 6 నెలలు 7 నెలల దాకా ఆగుద్ది. 10 కోతలు దిగుద్ది. ఒక 50,000 60,000 వస్తాయి.
కోత ఖర్చులు పోను 10,000 ఉంటే
కోత కోతకి 5,000 10,000 మిగలవు కానండి, 5,000 10,000 అట్లా ఒక 6-7 వేలు మిగులుతాయి. కూలీలు ఖర్చు పోను, మళ్ళీ స్ప్రేయింగ్ కోత కోతకే స్ప్రేయింగ్ చేయాలి. మందుల ఖర్చులు కూడా బాగా పెరిగిపోయినాయి. మందు కట్ట కూడా వాళ్ళ 1500-1600 అయిందే మందు కట్ట లేదు, ఏ కట్ట లేదు. కాంప్లెక్స్ కట్ట అనేది ఒక ఏరియా కట్టే 300 250లో ఉన్నాయి. ఏ కట్ట కూడా 1500 లోపల కట్టలేదు. చాలా నష్టపోతున్నాం. మందులు కూడా ఎరువులు బాగా రేట్లు పెరిగిపోయినాయి. పై మందులు కానీ
అదే సుమారుగా మీకు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత దిగుబడి వస్తుంది?
మనకు 25,000 ఖర్చు అవుతుంది. ఒక 50-60 వేలు వస్తాయి, ఆదాయం వస్తుంది
ఆదాయం అవుతుంది. పర్లేదు రైతు వారికి మంచి రేటు ఉంటే,
రేటు ఉంటే. లేకపోతే ఇంకా అసలు నష్టపోతాం. ఇంకా అసలు ఇప్పుడు ఈ తెగుళ్ళు అనేపాటికి 100-120 రోజులకు వచ్చి కాపుకొచ్చేపాటికి తోట ఆగితేనే అది కూడా 50-60 వేలు వచ్చేది. తెగుళ్ళు వచ్చేస్తే ఇంకా వరుసలో వచ్చేస్తే ఇక ఆగదు తోట, దున్నేస్తామే. ఇక 25-30 వేలు నష్టపోతామే రైతు.
కొత్తగా వేసే రైతు, వంగతోట రైతు మీరు ఎలాంటి సలహా ఇస్తారు, సూచనలు ఇస్తారు?
కొత్తగా వేసే రైతుకి నేను చెప్పేది ఏమి లేదు, మంచి విత్తనం చూసుకొని తెచ్చుకొని నాటుకుంటే అది తెగుళ్ళు లేకుండా వస్తాయి. నాటుకున్న కాడి నుంచి కూడా చాలా జాగ్రత్తగా మందులవి కొట్టుకుంటా నీట్గా చేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే నారు చూసి తెచ్చుకోవాలి. నారు మెయిన్, అసలు నారు మంచిది రావట్లేదు. మంచి విత్తనం ఇదివరకే రవికిరణ్ అని విజేత అని ఇట్లా ఉండే, ఇప్పుడు అసలు ఆ విత్తనాలు అనేవి అంతరించిపోయినాయి. ఇప్పుడు అసలు ఏ విత్తనాలు పెడుతున్నారో తెలియట్లేదు. అవి మేము వచ్చి నాటి పెట్టుబడి అనేది పెడతాం తప్పట్లేదు, కానీ దిగుబడి రావట్లేదు. తెగుళ్ళు వచ్చేస్తున్నాయి ఎక్కువ. మరి ఆ విత్తనాలు సరిగ్గా 100 రోజులకో 200 రోజులకో అని కైలు చేస్తారు. మరి ఎంత స్పీడ్గా తీస్తున్నారు, ఈ త్వరగా తెగుళ్ళు వచ్చేసేస్తున్నాయి తోటలకి, ఆగట్లేదు. ఇదివరకే దగ్గర దగ్గరగా సంవత్సరం కాసే తోటలు.
అంటే కొత్తగా వేసే రైతు నారు చూసుకుని తెచ్చుకోవాలి,
నారు చూసుకొని మంచి విత్తనం తెచ్చుకొని నాటుకోవాలి, బయటపడతాం అప్పుల బాధ నుంచి, లేకపోతే నష్టపోతాం.
అప్పుడు కానీ బయటపడతాడు అప్పుల బాధ నుంచి బయటపడతాడు.
అది
టోటల్గా మీకు ఎలా ఉంటుంది ఇప్పుడు ఈ Vyavasayam అనేది?
Vyavasayam చేస్తాం కరెక్టేనండి. Vyavasayam చేయకపోతే ఎలాగండి? Vyavasayam చేయకపోతే మనకి జీవనోపాధి అనేది ఉండదు. Vyavasayam చేస్తేనే నలుగురు తింటారు. కానీ మనం వ్యవసాయం తెగుళ్ళు వస్తున్నాయని ఆపేస్తే మనకే తింటాకు ఉండదు, పిల్లలు కానీ మనం కానీ చాలా ఇబ్బందులు పడతాం. కష్టపడి చేయాలి. కాకపోతే మంచి విత్తనాలు తెచ్చుకొని నాటుకోవాలి. విత్తనాలు అనేవి క్రాప్ అనేవి మంచిగా వస్తే రైతుకి బాగుంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది.
రైతుకి దిగుబడి కూడా బాగుంటుంది. ఓకే, అంతా బాగుంటే ఎకరానికి 25,000 ఖర్చులు పోను ఇంకా 50,000 మిగులు.
ఓ 50,000 మిగులుతాయి అంతా బాగుంటే.
అంతా బాగుంటుంది, వాతావరణం రేట్ అంతా బాగుంటుంది.
అంత వాతావరణం బాగుండి రేట్ అంతా బాగుంటే ఒక 50,000 మిగులుతాయి.
25,000 ఖర్చులు పోను 50,000.
25,000 బాను ఒక 50,000 మిగులుతాయి. అదే.